హలో అండి, అందరికీ నమస్కారం. మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకోవడం కోసం చూస్తున్నారా? అది కూడా సిటీకి దగ్గరలో ఓపెన్ ప్లాట్. అవునండి, ఇది నిజమే. ఎల్బీ నగర్ సర్కిల్ నుంచి కేవలం ఒక గంటలో ఈ వెంచర్కి చేరుకోవచ్చు. ఇది 10 ఎకరాల వెంచర్. అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయాయి. మీరు చూసుకున్నట్టయితే 40 feet, 30 feet roads కూడా ఉన్నాయి. చాలా అద్భుతమైన వెంచర్ అనమాట. నాగార్జున సాగర్ హైవేకి దగ్గరలో ఉన్న వెంచరు వింజమూరు అనే విలేజ్లో ఉంటుంది. దీంట్లో 121 గజం వచ్చేసి టోటల్గా 6,70,000 మాత్రమే. ఇది మెయిన్ గేట్ ఎంట్రీ, ఇది మెయిన్ రోడ్ అనమాట. ఇదే రోడ్ నుంచి కేవలం మన వింజమూరు అనే విలేజ్ కేవలం 500 మీటర్స్, హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టుపక్కల చూసుకున్నట్టయితే ఇండ్లు కూడా ఉన్నాయి. చాలా అద్భుతమైన వెంచరు. మీ పిల్లల భవిష్యత్తు కోసమైన ఒక్క ఫ్లాట్ తీసుకోండి. చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయి. చూస్తారు కదా, విలేజ్కి దగ్గర ఇండ్లు ఉన్నాయి. నివాసయోగ్యంగా కూడా ఉంటుంది. కేవలం 6,70,000 మాత్రమే, 121 గజాలు. ఇది సాగర్ హైవే అన్నమాట. మరిన్ని వివరాలకు నన్ను సంప్రదించండి.
ఓకే.